Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్నారో సో వాళ్ళ కోసం అదిరిపోయే శుభార్త చెప్పింది ఈసారి సీతక్క. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు, దాంతోపాటు ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు ఏదైతే గతంలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. దాంతోపాటు ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో, అదేవిధంగా మనకైతే అర్హత ఉన్న పెన్షన్ పొందాలనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి కోసం మంచి అవకాశం అయితే ఉంది మన తెలంగాణలో. సో మొత్తంగా వచ్చేసి మనమైతే ఈరోజు అన్ని టాపిక్స్ అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చాలామంది వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు మన వీడియోస్ అయితే చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత. సో మీరైతే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద వచ్చేసి నాలుగు వేల పదహారు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే కేటాయించడం అయితే జరిగింది. సో గతంలో చూసుకుంటే మనకైతే రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల అయితే రూపాయలు అయితే ఇచ్చారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చేసి మనకైతే దాదాపుగా హామీలు అయితే ఇచ్చారు. కానీ హామీల ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే విడుదల చేయలేదని చాలామంది పెన్షన్దారులు అయితే అంటున్నారు. సో దీనిపైన వచ్చేసి మనైతే సీతక్క అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు వచ్చేసి ఏదైతే ఈ సెప్టెంబర్ మంత్లో ఈ మంత్ ఏదైతే పెన్షన్ వస్తుందో దీంట్లో వచ్చేసి వాళ్ళకైతే డబ్బులు అయితే మేమైతే నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగులకి అలాగే వృద్ధులకి దాంతోపాటు ఒంటరి మహిళలకి ఏదైతే హామీ ఇచ్చామో వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలు ఎవరైతున్నారో నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మీరైతే ఎవరైతే అర్హత ఉంటారో ఆల్రెడీ పొంది ఉంటారో వాళ్ళ కోసం మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి మీరైతే మీ డబ్బులు అయితే మీరైతే తీసుకోవచ్చు. అదేవిధంగా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంది, మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?